ఏ గవర్నమెంట్ ఏది ఏర్పాటులున్నా ప్రజలే కీలకం. ప్రజలే ఎన్నుకుంటారు, ప్రజలే పాలిస్తారు. కావున అది ప్రజాస్వామ్యమే. అయితే ప్రజాస్వామ్యంలో ఓటు యొక్క గొప్పతనం మీకు చెప్తాను. మనకి ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి, లోక్సభ ఎన్నికలు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మధ్యంతర ఎన్నికల్లో ఇందిరాగారు గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మధ్యంతర ఎన్నికల్లో ఇందిరాగాంధీ గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మనకి ఎమర్జెన్సీ విధించారు. ఎమర్జెన్సీ జాతీయ అత్యవసర పరిస్థితి. సో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జాతీయ అత్యవసర పరిస్థితి ఇందిరాగాంధీ ఏర్పరిచారు. ఈ ప్రభావము పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో జరిగింది, పడింది. అప్పుడు ఇందిరాగాంధీని గ గద్దెదించి బీజేపీ గవర్నమెంట్కి, భాజపా గవర్నమెంట్కి అప్పచెప్పారు అధికారాన్ని ప్రజలు. సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడుకి వచ్చేసరికి నాయకులు ఎన్నుకునే విధానం మారిపోయాయి. అంటే ప్రజలు అంటే పాలనలో కొద్దిగా నచ్చక వేరే గవర్నమెంట్ని గెలిపించారు. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఎన్నికల్లో మళ్ళీ ఇందిరాగాంధీ గెలిచారు. సో దీన్ని బట్టి చూస్తే ఓట్ ఓటర్స్ అనేవారు దేశంలో ఎంతో ముఖ్యం. సో మనము హిస్టరీ ఆఫ్ ఓట్ తెలుసుకుందాం ఇండియాలో, ప్రపంచంలో కూడా. అయితే ప్రపంచంలో చూస్తే ఓట్లుండే, కాకపోతే స్త్రీలకు, మహిళలకు ఓటు హక్కు ఇవ్వలేదు ఎక్కడ. అలా అలా మహిళలు ఫస్ట్గా ఉద్యమాలు జరిపారు. మేము సమాజంలో మనుషులమే కదా, మాకు ఓటు హక్కు కల్ కల్పించాలంటే మహిళలకి ప్రపంచంలో ఓటు హక్కు వచ్చింది. కానీ ఇండియాకి స్వతంత్రం వచ్చాక వచ్చింది ఓటు హక్కు మహిళలకి. స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారు పాలించేవాళ్ళు, కాకపోతే అందరికీ ఓటు హక్కు వాళ్ళు ఇవ్వలేదు, కల్పించలేదు. సమాజంలో అంటే ఎక్కువ అంటే డబ్బులున్న వాళ్ళు, ఆస్తిపరంగా విద్యాపరంగా ఉన్న వాళ్ళకే బ్రిటిష్ వాళ్ళు పురుషులకు ఓటు హక్కు కల్పించారు. స్త్రీలు కొన్ని ఉద్యమాలు జరిపారు, మాకు ఓటు హక్కు కల్పించాలని. కాకపోతే అది నెరవేరలేదు. అది మన రాజ్యాంగం వచ్చిన వెంటనే అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారు. పద్దెనిమిది సంవత్సరాలు అంటే అప్పుడు రాజ్యాంగం అమల్లోకి వచ్చేసరికి ఇరవై ఒకటి సంవత్సరాలు, అంటే ఇరవై ఒకటి సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి వయోజన ఓటు హక్కు, సర్వజన వయోజన ఓటు హక్కు. పద్దెనిమిది సంవత్సరాలు ఎలా వచ్చిందో చెప్తాను. అయితే ఈ ఓటింగ్ సిస్టమ్ అనేది ఇండియాలో ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. అయితే భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అధికారంలోకి వచ్చింది, అమల్లోకి వచ్చింది. ఈ అమల్లోకి వచ్చిన దాంట్లో ఇప్పుడున్న మన మన రాజ్యాంగం చూస్తే సుమారుగా నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ అంటే అధికరణలు మరియు ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూళ్ళు ఉన్నాయి. ఆ ఇరవై ఐదు భాగాల్లో పదిహేనవ భాగం భారత ఎన్నికల కమిషన్ కోసం తెలుపుతుంది. ఏంటి? భారత ఎన్నికల కమిషన్. సో భారత ఎన్నికల కమిషన్ కోసం తెలుసుకుందాం మొదటగా. ఇది పదిహేనవ భాగం, భారత రాజ్యాంగంలో పదిహేనవ భాగంలో ఉంది. మొదటిసారిగా మనకి పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు జరిగాయి లోక్సభలో, లోక్సభ రాష్ట్రాలకి. అయితే ఈ జరిగినప్పుడు సుమారుగా ఒక పది పన్నెండు సంవత్సరాలు మామూలునే ఎన్నికలు జరిగేవి అయ్యాయి. అయితే మొట్టమొదటిగా ఏజ్ విషయంకి వచ్చేటప్పటికి ఇందాక చెప్పుకున్నాం కదా, ఇరవై ఒకటి సంవత్సరాలు అన్నారు కదా, పద్దెనిమిది సంవత్సరాలు అంటున్నారు కదా బ్రదరు, ఏంటని. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజీవ్ గాంధీ గవర్నమెంట్ ఇంట్లో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ, అంటే మనం ఏదైనా ఒక చట్ట సవరణ చేయాలంటే దాన్ని అమెండ్ చేయాలి, అంటే సవరణ చేయాలి. అరవై ఒకటి రాజ్యాంగ సవరణ ప్రకారము పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజీవ్ గాంధీ గవర్నమెంట్లో ఈ ఓటు వేసే ఎలిజిబిలిటీ వయస్సును ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి పెట్టారు. ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి పెట్టారు. సో ఇప్పుడు అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువతి యువకులకు ఓటు హక్కు కల్పించబడుతుంది.